హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎమిరేట్ నెస్ యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయక్ అండి. ప్రజెంట్ తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే దాదాపు మిరప పంటలు నాటే పరిస్థితిలోకి వచ్చాయి. దాదాపు మిరప నాట్లు నాటుతూ ఉన్నారు. గద్వాలు అలాగే ఆదోని సరౌండింగ్లో చూసుకున్నట్లయితే, కర్నూలు జిల్లాలో చూసుకున్నట్లయితే ఆల్రెడీ నాట్లు వేయడం జరిగింది. First dose, second dose spray చేస్తూ ఉన్నారు. థర్డ్ డోస్ గురించి కూడా ఇవాళ అడుగుతా ఉన్నారు. అంతపల్లి అని చెప్పేసి ఐజా పక్కనే ఇవాళ రైతులు ముగ్గురు నలుగురు ఫోన్ చేశారు నాకు, అన్న రెండు డోసులు అయిపోయినాయి, థర్డ్ డోస్ ఏం స్ప్రే చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఇప్పుడిప్పుడే వర్షాలు తగ్గి ఇప్పుడు దుక్కులు ఆరుతా ఉన్నాయి. ప్రజెంట్ దుక్కులు సేద్యం చేసి ఆ తర్వాత మిరప నాట్లు వేయడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు. కొంతమంది వేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో నేను కూడా ఒక మూడు నాలుగు రోజులు ఆల్రెడీ దుక్కి సిద్ధం చేస్తా ఉన్నారు. ఒక మూడు నాలుగు రోజులు మిరప నార అనేది వేస్తా ఉన్నాను. పోయిన సంవత్సరంతో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం ఒక వారం రోజులు అనేది లేట్ అవుతా ఉంది. ఎందుకంటే గత పది రోజుల నుంచి కురుస్తున్నటువంటి అతి భారీ వర్షాల వలన దుక్కులు సిద్ధం కాకపోవడం వలన సో లేట్ అయింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు గద్వాల్ సైడ్ కానీ ఐజా సైడ్ కానీ ఎవరైతే రైతులు స్ప్రే చేస్తా ఉన్నారో, ఎవరైతే కర్నూలు జిల్లాలో రైతులు ఉన్నారో, మిరప పంట ఆల్రెడీ ఒక నెల రోజులు దాటిపోతా ఉందో, ఎందుకంటే వాళ్ళు గొర్రు కిత్తుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఇరవై రోజుల క్రితం నారు నాటుకున్న వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళ కోసం అని చెప్పేసి మందులు చెప్పాలని చెప్పేసి వీడియో చేస్తా ఉన్నాను. ఇంకో లాంగ్ వీడియో రూపంలో కూడా మీ ముందుకు వస్తాను. ప్రజెంట్ ఎవరైతే రైతులు ఫస్ట్ మోనో అండ్ ఎస్పేట్ కానీ లేదంటే మోనో అండ్ సాఫ్ కానీ స్ప్రే చేసుకుని ఉన్నారో, లేదంటే ఫస్ట్ స్ప్రే చేసుకోబోతా ఉన్నారో ఆ రైతులు మాత్రం కంపల్సరీగా మోనో అండ్ ఎస్పేట్ లేదా మోనో సాఫ్ అనే స్ప్రే చేసుకోండి ఖచ్చితంగా ఫస్ట్ డోస్గా. ఆ తర్వాత దీనికి వారం రోజుల గ్యాప్లో మీరు సెకండ్ డోస్గా వచ్చేసి ఖచ్చితంగా ఇథియాను అండ్ బ్లాక్ సల్ఫర్ అనేది ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ మోనో ఎస్పేట్, ఆ తర్వాత సెకండ్ డోస్ వచ్చేసి ఇథియాను అండ్ సల్ఫర్. ఇథియాన్ సల్ఫర్ ఎందుకు స్ప్రే చేయాలంటే చిన్న మొక్కలకి ఏమైనా నల్లి ఏదైనా చిన్న కింది ముడత ప్రాబ్లం ఉన్నా పోతుంది. దాంతోపాటు పదిహేను రోజులు అవుతూ ఉంటుంది కనుక అప్పుడప్పుడే ఈ చెట్టుకి ఏదైతే ఉందో మిరపనారుకి మిరప చెట్టుకి అక్కడక్కడ పూత అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఆ పూత కనుక నిలిచిపోయి కాయగా మారిపోతే మాత్రం ఖచ్చితంగా ఏమవుద్ది అని అంటే ఆ చెట్టు గ్రోత్ అనేది ఆగిపోద్ది కనుక అది రాలిపోవాలని చెప్పేసి బ్లాక్ సల్ఫర్ అనేది ఇస్తూ ఉంటాము. ఆ తర్వాత కనుక మనము థర్డ్ డోస్ చూసుకున్నట్లయితే టాజ్లాక్ అండ్ దాంతోపాటు అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేసుకోండి. ఈ టాజ్లాక్ ఎందుకు ఇస్తామంటే మొక్క నాటి ఇరవై ఇరవై రెండు రోజులు ఇరవై ఐదు రోజులు అవుతూ ఉంటుంది. మొక్కకు కావాల్సినటువంటి గ్రోత్ రావాలి, సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వాలి, దాంతోపాటు పై ముడత కింది ముడత రెండు ముడతలు క్లీన్ అవ్వాలి, చాలా చక్కటి న్యాచురల్ గ్రోత్ రావాలి అని చెప్పేసి ఏదైతే ఉందో టాజ్లాక్ దాంతోపాటు అగ్రోమిన్ మ్యాక్స్ అనేది ఇస్తా ఉన్నాము. ఒకవేళ పై ముడత దాంతోపాటు దోమ ఎఫెక్ట్ కనుక ఉన్నట్లయితే ఈ టాజ్లాక్తో పాటు ఐదు పెగాసస్ ఏదైతే ఉందో ప్యాకెట్లు కలుపుకోవచ్చు, లేదా అగాస్ ప్యాకెట్లు కలుపుకోవచ్చు. దాంతోపాటు ఎవరైతే కాంప్లెక్స్ ఎరువులు ఎరువులు వేస్తూ ఉన్నారో ఫస్ట్ దఫాగా డిఏపి కానీ పద్నాలుగు ముప్పై పద్నాలుగు కానీ మీరు చల్లుకోండి ఖచ్చితంగా. ఏదైతే మిరప పంట వేసిన తర్వాత ఒక పది రోజుల తర్వాత దాని కాంబినేషన్గా మీరు భూసారా ఒకసారి ఇచ్చుకోవచ్చు కంపల్సరీగా. భూసారా ఒక కేజీ బ్యాగు, దాంతోపాటు ఒక యాభై నలభై నుంచి యాభై కేజీలు పద్నాలుగు ముప్పై పద్నాలుగు కానీ డిఏపి కానీ వేసుకున్నట్లయితే ఖచ్చితంగా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. నెక్స్ట్ లాంగ్ వీడియో రూపంలో మీ ముందుంటాను. Thank you.